Welcome back to my channel friends. ఈరోజు వచ్చేసి నేను మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించాను. సో ఆల్రెడీ కొన్ని ఓపెన్ చేసేసి షార్ట్స్ రూపంలో పెట్టేశాను. ఇవి ఒక వీడియో లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ఒక 5 ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ ఎలా ఉన్నాయి దాని రివ్యూ కూడా ఇచ్చేస్తాను. ఒకటొకటి ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది beetroot powder, organic beetroot powder. ఇది వచ్చేసి నాకు దగ్గర దగ్గర నాకు 150 160 అలా పడిందనమాట. సో ఆర్గానిక్ కాదు, వేసినల్ అని చెప్పి బీట్రూట్ పౌడర్, not organic. ఇది వచ్చేసి డార్క్ సర్కిల్స్కి బాగా వర్క్ చేస్తుందంట. డైరెక్షన్స్ ఫర్ యూజ్ అన్నారు, ఇక్కడ ఇచ్చారు. డార్క్ సర్కిల్స్ బాగా తగ్గుతాయని. సో దానికి 1 టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆల్మండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మన దాన్ని ఏమంటారు మిల్క్ కూడా వేసుకొని రెండు మిక్సప్ చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకున్న తర్వాత ఓ 15 మినిట్స్ అలాగే లివిట్ చేసేయాలి. లివిట్ చేసి రిజల్ట్ చూడాలి అంటున్నారు వాళ్ళు. మనమైతే అక్కడ రివ్యూస్ అయితే చూశాను నేను, బాగున్నాయి రివ్యూస్లో, అందరూ బాగా చెప్పారు. సో బీట్రూట్ పౌడర్ ఎలా ఉంటుందో నేను చూడాలి ఇప్పుడు. రివ్యూస్లో 4.5 ఉంది. సో నేను ఎలా ముందు ముందు ఎలా ఉందనేది నేను షార్ట్స్ రూపంలో పెట్టేస్తాను. నాకు 150 160 అలా పడిందండి ఇది. సో నచ్చితే నేను దీని కోడ్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక టాప్ అనమాట. నార్మల్ జీన్స్ పైనకి అన్నిటిపైకి వేసుకుంటుందని ఆర్డర్ చేశాను. జస్ట్ 200 180 అలా అన్నమాట. సో చూద్దాం ఎలా ఉంటుందనేది. ఇది వచ్చేసి నేను వేరే వాళ్ళ రివ్యూస్ చూసి తీసుకున్నాను ఇది. సో నాకు కూడా బాగా అనిపించింది. దీనిపైకి లెగ్గిన్ కూడా వేసుకోవచ్చు. చూద్దాం లోపల బట్ట అంతా ఎలా ఉందో చూద్దాం.
రేయన్ క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మనకి ఫుల్ అంతా కవర్ అవుతుంది ముందు, అలాగే బ్యాక్, ఫ్రంట్ బ్యాక్. స్లీవ్స్ అయితే 3/4 స్లీవ్స్ ఇచ్చారు. సో డిజైన్ ఏం లేదు, నార్మల్గా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. జీన్స్ పైన కానీ అలాగే లెగిన్ వేసుకోవచ్చు, బాగా క్లాసీగా కనిపిస్తుంది. షార్ట్ కుర్తీ, షార్ట్ టాప్ అనమాట ఇది. సైడ్స్కి కట్స్ ఇచ్చారు. సో బాగుంది, ఒకసారి మీరు కూడా చూసేసేయండి. చాలా బాగుందండి క్లాత్ వైజ్ అంతా మనకి. దీనికి మనము రేటింగ్ చాలా మంచిగా ఇవ్వచ్చు, చాలా బాగుంది. 5 స్టార్ రేటింగ్లో 4.5 కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంది క్లాత్ వైజ్ కూడా, చాలా క్లాసీగా ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటా, ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది ఒక డ్రెస్, బాగుంది, క్లాత్ కూడా బాగుంటుంది. చూశాను ఆల్రెడీ దీని రివ్యూను, రివ్యూలో చాలా బాగుందన్నమాట. రేటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా క్లాసీగా ఉంటుందన్నమాట. So this is the 3/4 hands. So neck వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. సో అక్కడక్కడ మనకి డిజైన్ ఇచ్చారు ఇలా. బ్యాక్ కూడా అదే సేమ్ డిజైన్ ఇచ్చారు. This is the black back. అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ మాట్లాడుతూ ఉంటాయి, ఏమనుకోకండి ప్లీజ్.
క్లాత్ కూడా చాలా బాగుంది. సో దీంట్లోకి మ్యాచింగ్గా ఈ కలర్ దుప్పట అలాగే ప్యాంట్ ఇచ్చారు.